గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. భజే శ్రీచక్ర మధ్యస్థాం దక్షిణోత్తరయో సదా శ్యామా వార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. దేవి ఈ విధంగా మృదువుగా క్లుప్తంగా బ్రహ్మకి ఆయన యొక్క సందేహాలను తీ అడిగిన ప్రశ్నకు సమాధానాలు చెప్తూ సందేహాన్ని తీర్చింది. చెప్తున్నాను విను నాయన. చతుర్ముఖ, నాకు నా పురుషుడికి భేదం లేదు, ఎప్పుడూ ఏకత్వమే. అతడే నేను, నేనే అతడు. భేదం మతి విభ్రమం. మా మధ్య ఉన్న సూక్ష్మమైన అంతరాన్ని తెలుసుకున్నవాడు నిస్సంశయంగా సంసార విముక్తుడు. బ్రహ్మం ఎప్పుడూ ఏకమే, అద్వితీయమే. ఏకమేవా అద్వితీయం బ్రహ్మ, సందేహం లేదు. సృజన సమయంలో ద్వైతభావాన్ని పొందుతుంది. ఒకటే దీపం ఉపాధి యోగం వల్ల రెండు అయినట్టుగా, నీడే అద్దంలో పడి ప్రతిబింబమైనట్టుగా మేము ద్విధాత్వం పొందుతూ ఉంటాం. అంటే వెలుగు వేరు, దీపం వేరు కదా. దీపంతోనే వెలుగు ఉంటుంది, వెలుగు దీపం రెండు కలిసే ఉంటాయి. అలాగే అద్దంలో ఉన్న ప్రతిబింబం వేరు కాదు, ఇక్కడ ఉన్నదే ఆ ప్రతిబింబం, ఆ ప్రతిబింబమే అద్దంలో మన నీడే మన ప్రతిబింబమే అద్దంలో కనిపిస్తూ ఉంటుంది. ఇవి రెండు కూడా వేరు వేరు కాదు, కానీ విడివిడిగా కనిపిస్తూ ఉంటాయి. ఆ విధంగా ద్వైత భావాన్ని మేము పొందుతూ ఉంటాం. ఈ సృజన సృష్టిని సమయాన్ని సృష్టిని సృష్టించే సమయంలో ఈ ద్వైత భావాన్ని పొందుతూ ఉంటుంది. అజ, ఉత్పత్తి కాలంలో సృష్టి కోసం భిన్నత్వం సంభవిస్తుంది. సృష్టి కోసం ఉత్పత్తి కాలంలో భిన్నత్వం సంభవిస్తుంది. ఉపసంహార సమయంలో నేను స్త్రీని కాదు, పురుషుణ్ణి కాదు. సృష్టి కోసం మాత్రమే భిన్నత్వం సంభవిస్తుంది. ఉపసంహార సమయంలో స్త్రీని పురుషుణ్ణి రెండూ కాదు, అది కూడా బుద్ధి కల్పితం. మరొక రహస్యం చెబుతాను విను. సృష్టిలో నేను లేనిది ఏమీ లేదు. కా నేను కా అన్నీ నేనే. నేను కానిది ఏదైనా ఉందా ఆలోచించి చెప్పు. సర్వమేవాహం. ఈ నిశ్చయంగా తెలుసుకో. అందుకే ఈ సృష్టిలో నాది వితత స్వరూపం. అన్నీ మనము బుద్ధి, శ్రీ, ధృతి, కీర్తి, స్మృతి, శ్రద్ధ, మేధ, దయ, లజ్జ, కోరిక, ఆకలి, ఓర్పు, కాంతి, శాంతి, దప్పిక, నిద్ర, మెలకువ, జర, యవ్వనం, విద్య, అవిద్య, స్పృహ, వాంఛ, శక్తి, అశక్తి, వచ, మజ్జ, చర్మం, హృష్టి, వాక్కు, అనృతం, ఋతం, పరామధ్యమా పరస్యంతి వాక్కులు, వివిధ నాడీ మండలాలు అన్నీ నేనే. దేవతల్లో కూడా రకరకాల పేర్లతో నేనే ఉంటాను. శక్తి రూపంలో ఉంటాను.
గౌరీ, బ్రాహ్మి, రౌద్రి, వారాహి, వైష్ణవి, శివ, వారుణి, కౌబేరి, నరసింహి, వాసవి, అన్ని రూపాలు అన్ని నామాలు నావే. అందరిలోనూ ఉండేది నేనే. అందరినీ నిమిత్తమాత్రులు చేసి ఆయా కార్యాలు నేను నిర్వర్తిస్తూ ఉంటాను. నీళ్లలోని చల్లదనం, అగ్నిలోని వెచ్చదనం, సూర్యుడిలోని జ్యోతిస్సు, చంద్రుడిలోని మంచు అన్నీ నేనే. అవసరాన్ని బట్టి ఏది కావాలంటే అది అవుతాను. శంకరుణ్ణైనా సరే నేను వదిలేస్తే రాక్షసుడు రాక్షసుల్ని సంహరించలేడు, దుర్బలుడైపోతాడు. లోకంలో దుర్బలుడికి పర్యాయపదం ఏమిటి? శక్తిహీనుడని కదా. రుద్రహీనుడు, విష్ణుహీనుడు, బ్రహ్మహీనుడని ఎవరైనా అంటారా? శక్తిహీనుడని మాత్రమే అంటారు. నువ్వైనా శక్తియుతుడు శక్తియుతుడు అయినందువల్లనే జగత్ సృష్టి చేయగలుగుతున్నావు. విష్ణువు అంతే, ఇందా దే దిక్పాలకులు, పంచభూతాలు, సూర్యచంద్రులు అందరూ ఇంతే. ఈ భూమి కూడా సమస్తాన్ని మోస్తోందంటే కారణం ఏమిటి? శక్తే ఆధారం. శక్తి లేనినాడు అశక్తి రాలేతుంది. చిన్న పరమాణువును కూడా భూమి మోయలేదు. నేను తలుచుకుంటే సృష్టిలో ఉన్న నీరంతా తాగేయగలను, సూర్యుడిని దాచేయగలను, వాయువుని స్తంభింపజేయగలను. కమలజ, నా తత్వం విచిత్రంగా ఉంటుంది. అంతా ఇక్కడ అంతా జలమయం, పృథివీ లేదు, సృష్టి ఎలా చేయనని కదా అడిగావు. స్థూలాకారంలో పృథివీ లేదు అంటే పరమాణువుల రూపంలో ఉందని తెలుసుకో. పృథివ్య భావం పరమాణ్య స్వభావం. పృథివ్య భావం పరమాణ్వ స్వభా భావం కాదు. పృథి శాశ్వతం, క్షణికం, శూన్యం, నిత్యం, అనిత్యం, సకర్తృకం, అహంకారం అనే ఏడు విభేదాలు ఉన్నాయి. విధించి నీకు మహాతత్వం ఇస్తున్నాను, స్వీకరించు. దాని నుంచి అహంకారం ఉద్భవిస్తుంది. అహంకారం చే యథాపూర్వకంగా భూత సృష్టిని కావించు. పద్మ సంభవ, నీకు శక్తిని ఇస్తున్నాను, స్వీకరించు. ఇదిగో చూడు, అందాల రాశి, శ్వేతాంబరధారిణి, చారుహాసిని, దివ్యభూషణ భూషిత, పేరు మహాసరస్వతి, రజోగుణమతి, నీకు సహధర్మచారిణిగా ఉంటుంది. ఈమెను ఎప్పుడూ అవమానించకుసుమా, ఈమె నా విభూతి. ఈమెతో కలిసి సత్యలోకానికి వెళ్ళు. బీజం నుంచి చతుర్విధ సృష్టిని కావించు. కర్మలతో కలిసి ఉన్న జీవులు గుర్తులన్నీ కూడా కాలగర్భంలో ఉంటాయి. వాటిని అనుసరించి యథాపూర్వకంగా సృష్టిని ఉత్పాదించు. కాలధర్మ స్వభావాదుల కారణాలుగా చరాచర జగత్తు యథాపూర్వకంగా ఉంటుంది. నీకు విష్ణుమూర్తి ఎప్పుడూ మాననీయుడు, పూజనీయుడు, సత్వగుణ ప్రధానుడు కనుక మీ ఇద్దరి కంటే అధికుడు. శివుడు కూడా నీకు సహాయకుడుగా ఉంటాడు. వెళ్ళు. సకల దేవతల్ని మానవుల్ని సృష్టించు. యజ్ఞయాగాదుల్ని వారు చేస్తారు. దేవతల్ని సంతృప్తిపరుస్తారు. అన్నింటా నా నామధేయాన్ని ఉచ్చరిస్తే చాలు, అందరికీ సంతృప్తి కలుగుతుంది. యజ్ఞాల్లో ప్రత్యేకించి శివుడు పూజనీయుడు.
దేవతలకు రాక్షస భయం పెచ్చు పెరిగినప్పుడు నా శక్తులు వారాహి, వైష్ణవి, నారసింహి మొదలైన రూపాల్లో ఆవిర్భవించి రాక్షస సంహారం కావిస్తాయి. మంత్రాలలో కల్లా ఉత్తమోత్తమైనటువంటి మంత్రం నవాక్షర మంత్రం. దాన్ని జపిస్తూ నిరంతరం మనసులో ధ్యానిస్తూ నీ పనులు నువ్వు నిర్వర్తించు. నిర్విఘ్నంగా అన్నీ జరుగుతాయి, సకల వాంఛలు తీరుతాయి. నారద, నాకు ఇలా ఉపదేశించి ఆ జగన్మాత విష్ణుమూర్తితో సంభాషి సంభాషించింది. అతడికి మహాలక్ష్మిని బహుకరించింది. నిత్యానపాయనిగా వక్షస్థలం మీద ధ ధరించి గౌరవించమంది. నా శక్తి క్రీడార్థంగా నీకు ఇస్తున్నాను, ఎప్పుడూ అవమానించకు సుమా అని హెచ్చరించింది. ఇది లక్ష్మీనారాయణ యోగం అని చెప్పింది. మీ ముగ్గురు మద్గుణ సంభవం సంభవులు, అందరికీ మాన్యులు పూజ్యులు అవుతారు. మూడు మూఢులు విభేదాలు కల్పిస్తారు కానీ వాళ్ళు నరకానికి పోతారు. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు, అలాగే విరించి. భేదం ఉంది అన్నవాడికి నరకమే గతి. మీ ముగ్గురు కూడా మాననీయులు, మద్గుణ సంభవులు కాబట్టి మీలో ఏ విధమైనటువంటి తేడాలు లేవు. విష్ణు, మరొక గుణభేదం ఉంది, చెప్తాను విను. నీది అతి ముఖ్యమైన సత్వగుణం. రజస్తమ గుణాలు నీలో అసలు ఉండకుండా పోవు, ఉంటాయి. కానీ లక్ష్మీదేవితో విహారాలు చేసేటప్పుడు రజోగుణ ప్రధానమవుతుంది. వాగ్బీజము, కామబీజము, మాయాబీజము, ఐం హ్రీం క్లీం అయిన ఈ దివ్యమంత్రాన్ని నీకు ఉపదేశిస్తున్నాను. దీన్ని జపిస్తూ సుఖంగా జీవించు. నీకు మృత్యుభయం లేదు. నీ మీద కాలప్రభావం చూపించదు. నా విహారాన్ని ముగించి ఈ విశ్వాన్ని ఉపసంహరించేటప్పుడు మాత్రం మీరు ముగ్గురు కూడా నాలో లీనమైపోతారు. నీకు ఉపదేశించిన మంత్రం ఉద్గీత సంయుక్తం, శుభప్రదం, మోక్షప్రదం. వెళ్ళి వైకుంఠం నిర్మించుకుని నివసించు. సనాతనమైన నన్ను సనాతనైన నన్ను ధ్యానిస్తూ స్వేచ్ఛగా ఉండు నాయన. నారద, త్రిగుణాత్మక ప్రకృతి ఆ మహాదేవి విష్ణుమూర్తితో సంభాషించి శివుడి వైపు తిరిగింది. అమృతోపమంగా మాట్లాడింది. హర, ఇదిగో గౌరి మనోహర మహాకాళి, ఈమెను స్వీకరించు. కైలాస శిఖరం నివాసంగా చేసుకుని హాయిగా విహరించు. నీకు తమోగుణం ప్రధానంగా ఉంటుంది. సత్వరజోగుణాలు అప్రధానంగా ఉంటాయి. రాక్షస వినాశం చేసేటప్పుడు తమోగుణ రజోగుణ ప్రధానుడు అవుతావు. నన్ను ధ్యానిస్తూ యోగనిష్టలో కూర్చున్నప్పుడు సత్వగుణ ప్రధానుడు అవుతావు. మొత్తం మీద మీ ముగ్గురివి మూడు గుణాలు. సృష్టి స్థితి లయాలకు అవే కారణాలు. ఈ మూడు గుణాలకు అతీతమైన వస్తువు ఏదీ కూడా సృష్టిలో లేదు. కనిపించే ప్రతి వస్తువులోనూ ఈ గుణత్రయం ఉండి తీరుతుంది. నిర్గుణమైన వస్తువును సృష్టిలో కనపడదు. భూతకాలంలో లేదు, భవిష్యత్ కాలంలో ఉండదు. కంటికి కనపడేది ఏదీ కూడా నిర్గుణం కాదు.
పరమాత్మ ఒక్కడే నిర్గుడు నిర్గుణుడు, అతడు కంటికి కనపడడు. శంకర, నేను మాత్రం సమయానుకూలంగా సగుణను నిర్గుణను కూడా అవుతుంటాను. ఎల్లవేళలా అహంకారం మాత్రం నేనే. కారణ రూపంలో సగుణను, పురుష సన్నిధిలో నిర్గుణను. అహంకారం మహాతత్వం, శబ్దాదులు గుణాలు, కార్యకారణ రూపంలో అహర్నిశము ఈ ప్రపంచం సాగుతూ ఉంటుంది. అహంకారం నేనే కనుక అహంకారం నేను కనుక నేనే కారణం. అహంకారమే నాకు కార్యం. అది త్రిగుణాత్మకం, అది మహత్తత్వం, అది బుద్ధి. దాని నుంచే తన్మాత్రలు ఉత్పన్నమవుతున్నాయి. పంచభూతాది సర్వసృష్టి సముద్భవానికి అవే కారణం. కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, మహాభూతాలు ఐదు, మనస్సు పదహారవది. ఈ పదహారు కార్యాకారణ గణం. శంభు, ఇది సృష్టి రహస్యం. మీ ముగ్గురికి సంక్షిప్తంగా తెలియపరిచాను. ఇదిగో ఈ దివ్య విమానంలో బయలుదేరి మీ మీ కార్యాలు నిర్వహించుకోండి. ఏదైనా విషమ పరిస్థితి ఎదురైనప్పుడు నన్ను స్మరించండి. స్మరణ మాత్రం చేతే నేను మీ చేతనే నేను వచ్చి మీకు దర్శనమిస్తాను, అనుగ్రహిస్తాను. అలాగే సనాతనుడైన పరమాత్మను కూడా దర్శించుకోండి, తలుచుకోండి. మా ఇద్దరిని తలుచుకుంటే మీకు కార్యసిద్ధి నిస్సంశయంగా కలుగుతుంది. నారద, ఆ జగదీశ్వరి ఇలా మా ముగ్గురికి మూడు శక్తులను బహూకరించి వీడ్కోలు పలికింది. అక్కడి నుంచి కదిలి మేము యువతలు వచ్చేసరికి యథాప్రకారం మా స్వరూపాలు, పురుష రూపాలు మాకు వచ్చేసాయి. ఆశ్చర్యంగా మమ్మల్ని మేము చూసుకుని జగన్మాత ప్రభావాన్ని తలుచుకుంటూ దివ్య విమానాన్ని అధిరోహించాం. లక్ష్మి, సరస్వతి, పార్వతులతో కలిసి, గౌరీలతో కలిసి మేము దివ్య విమానాన్ని అధిరోహించాం. సో అక్కడ ఇంకా సుధాసింధువు కానీ, ఆ శ్వేతదీపం కానీ, ఆ మహాదేవి కానీ మాకు కనిపించలేదు. దేవేరులతో ఉన్న మేము ముగ్గురం ఎక్కి ఎక్కిన విమానం బయలుదేరింది. వెనకటికి మధుకైటభుల్ని విష్ణుమూర్తి సంహరించిన మహాజలధి దగ్గరికి వచ్చింది. నా పద్మాసన సన్నిధిలో నిలిచింది. బ్రహ్మదేవుడు ప్రసంగం ముగించాడు. నారదుడికి చాలా సందేహాలు తొలగటంతో పాటు కొత్త సందేహాలు కూడా కలిగాయి. వినయంగా తండ్రిని ప్రశ్నించాడు. పితామహ, అవినాశి నిర్గుణుడు, అచ్యుతుడు, అవ్యయుడు అయిన ఆది పురుషుణ్ణి గురించి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలనుంది. దర్శనానుభవం పొందినవాడు వివరించి చెప్పు. నిర్గుణ స్వరూపిణి సగుణ రూపంలో ఎలా ఉంటుంది? ఆ పురుషుడు ఎలా ఉంటాడు? శ్వేతదీపంలో నేను అనగా మిగతా మహర్షు మహర్షులు అనగా వేల సంవత్సరాలు మళ్ళీ మళ్ళీ తపస్సులు చేస్తూనే ఉన్నాం, కానీ మాకింతవరకు పరమాత్మ దర్శనం లభించలేదు. మీకు సిద్ధించింది. ఎంత భాగ్యం మీది పద్మ సంభవ. దయచేసి నా సందేహం తీర్చు. నిర్గుణ నిర్గుణుడు ఎలా ఉంటారో వివరించు. చతుర్ముఖుడు నాలుగు వైపులా చిరునవ్వులు చిందించాడు. వాత్సల్యం తొలగిసలాడే చూపులతో నారదుణ్ణి కౌగిలించుకుని మృదువుగా బదులు పలికాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈరోజు తృతీయ స్కంధంలోని దేవీ భాగవతం తృతీయ స్కంధంలో దేవీకృత తత్వోపదేశం, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఆ తల్లి ఏ విధంగా తత్వోపదేశం చేసింది అనే విషయం గురించి తెలుసుకున్నాము. ఓం శ్రీ మాత్రే నమః.